శాస్త్రీయ ఆధారం లేదు అనేటటువంటిది లేదండి.
హ్మ్.
చాలా సైంటిఫిక్ రీసెర్చ్ ఉంది, చాలా సైంటిఫిక్ స్టడీస్ నేచురోపతి పైన ఉన్నాయన్నమాట.
హ్మ్.
నేచురోపతిలో చాలా స్టడీస్ ఇప్పుడు మన ఇండియాలో తక్కువ అవుతున్నాయి, కానీ బయట దేశాలలో చాలా సైంటిఫిక్ ప్రూ ప్రూఫ్స్ ఉన్నాయి. సైంటిఫిక్గా ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా హిప్ బాత్ ట్రీట్మెంట్, దాని గురించి ఎంతో సైంటిఫిక్ రీసెర్చ్ ఉంది, చాలా చేశారు.
హ్మ్.
మనం చేయలేదు ఇప్పుడు, కానీ చాలా వరకు చేశారు. ఇప్పుడు క్యాన్సర్ మీద బాగా రీసెర్చ్ అనేటటువంటి జరుగుతుంది. యోగా ప్రాణాయామ క్యాన్సర్ని ఎలాగా కంట్రోల్ చేయగలుగుతుంది, క్యాన్సర్ కణాలని ఏ విధంగా అది డిసీజ్ని కంటిన్యూ చేస్తుంది, ఫాస్టింగ్ థెరపీ. ఇప్పుడు మనం ఏదైనా ఒక దానికి ఆహారం పెడుతున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అది గ్రో అవుతుంది బాగా. ఆహారాన్ని మనం తగ్గించాం, ఫాస్టింగ్ని మనం చేయించాం, ఫాస్టింగ్ థెరపీని మనం ఇంప్లిమెంట్ చేసాము అని అంటే డెఫినెట్గా ఆ కణం చచ్చిపోతుంది. అక్కడ
హుహు.
చేసే విధానంలో మనం ఫాస్టింగ్ థెరపీని మనం ఎఫెక్టివ్ చేయాలి. ఇప్పుడు fasting therapy how it is affecting on the cancer అనేటటువంటి దానిపైన మంచి రీసెర్చ్ జరుగుతుంది.
ఓకే.
అలాగే యోగా ప్రాణాయామ క్యాన్సర్ మీద ఎలా ఎఫెక్ట్ అవుతుంది అనేది అంత అంత కూడా కాకుండా జస్ట్ ఒక చెస్ట్ ప్యాక్ కడితే బ్రాంకేల్ ఆస్తమా అనేటటువంటిది ఎలా కంట్రోల్ అవుతుంది అనే దాని మీద కూడా రీసెర్చ్ జరుగుతుంది. ఆల్రెడీ సైంటిఫిక్ స్టడీస్ అనేవి ఉన్నాయన్నమాట. ఒక్కొక్క హైడ్రోథెరపీ మీద, ఒక్కొక్క అవయవం మీద, ఒక్కొక్క డిసీజ్ మీద ఏ విధంగా అది పనిచేస్తుంది సైంటిఫిక్ థెరపీస్ ఆల్రెడీ ఎప్పుడో టూ థౌజండ్ నైన్టీన్స్లోనే అది జరగడం జరిగింది.